బుల్లెట్ పై పల్నాడు కలెక్టర్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. నర్సరావుపేటలో అవగాహన ర్యాలీని ప్రారంభించారు శివశంకర్. ఓటర్లలో చైతన్యం తీసుకుని రావడం కోసం బైక్ ర్యాలీ నిర్వహించారు కలెక్టర్. మే పదమూడున ఓటున్న ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలన్నారు కలెక్టర్.
కదిలొస్తాం.
మనకి రేపు మే పదమూడున జరగబోయే నర్సరావుపేట పార్లమెంట్ కానీ అలాగే ఏడు నియోజకవర్గాల అసెంబ్లీ ఎలక్షన్కి సంబంధించి ప్రజల్లో ఓటర్లో చైతన్యం కలిగించడం కోసం స్వీప్ అనే యాక్టివిటీలో భాగంగా ఈరోజు నర్సరావుపేటలో బైక్ ర్యాలీ అన్నది చేయటం జరిగింది. ముఖ్యంగా ఇదంతా కూడా యువత గమనించాలని చెప్పి మనం ఈరోజు ఈ బైక్ ర్యాలీ అన్నది చేయటం జరిగింది. కొత్తగా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఓటు హక్కు పొంది ఉన్నారో, అలాగే ఒక ఐదు సంవత్సరాలు అంటే గత టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో అప్పటికి ఓటు హక్కు లేకుండా ఇప్పుడు కొత్తగా వచ్చిన వారు కానీ, ఇటీవల ఓటు హక్కు పొందిన వారు కానీ వీరందరూ కూడా గమనించాల్సింది, ఎట్టి పరిస్థితుల్లోనూ మే పదమూడున ముందుకొచ్చి అందరూ కూడా ఓటు వేయాలని చెప్పి నేను కోరుతున్నాను.